శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆరా అంటే ఏంటి? భగవంతుని చుట్టూ ఉన్న ఒక కాంతి వలయమును ఆరా అంటారు. ఆరా ప్రతి ప్రాణి చుట్టూ కంటికి కనబడని ఒక విద్యుత్ అయస్కాంతంలా ఉంటుంది. జీవరాశులన్నిటికీ దేహం చుట్టూ ఆరాగా పిలువబడే కాంతి వలయం ఒకటి ఉంటుంది. ఇది సమస్త ప్రాణిలో ఉన్న ఆత్మ యొక్క ప్రకాశం. ఈ కాంతి ఆత్మ సాక్షాత్కారమైన మహర్షులు, యోగులు, జ్ఞానులు మొదలైన వారి చుట్టూ ప్రకాశవంతంగా ఉంటుంది. ఇది సామాన్యుల దృష్టికి ఏమాత్రం కనిపించదు. మామూలుగా అయితే ప్రతి ఒక్క మనిషి చుట్టూ ఐదు నుండి పది అడుగుల వరకు ఉంటుంది. ఈ వలయంలోకి ప్రవేశించిన మరో వ్యక్తి ఆరా ఆకర్షణలు పడతాయి. యోగులు, జ్ఞానులు, మహర్షుల చుట్టూ ఈ ఆరా ఇరవై ఐదు నుండి ముప్పది అడుగుల మేర విస్తృతంగా, బలంగా, దృఢంగా ఉంటుంది. అందువలనే వారికి జనాకర్షణ శక్తి, అద్భుత శాంతి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆరా బలహీనపడితే రోగాల బారిన పడి వ్యాధిగ్రస్తులమవుతాం. అందుకే ఈ ఆరా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అంటే ఖచ్చితంగా మెడిటేషన్ అంటే ధ్యానం చేయవలసి ఉంటుంది. అప్పుడు ఈ ఆరా బలపడి ఎటువంటి వ్యాధికి లోను కాకుండా ప్రశాంతమైన మనసుతో ఉండగలుగుతాం. గురుదేవదత్త.